నా పేరు డాక్టర్ ఎలగందుల శ్రీనివాసులు, ఎండి ఆయుర్వేద. ముఖ్యంగా ఇప్పుడు మనం తెలుసుకునే విషయాలు ఏంటంటే, ఈ మధ్యన చాలామందికి బట్టతల, ఎంటికలు ఊడిపోవడము, ఎంటికలు రాలిపోవడం అనేది మనం చాలామంది లోపట ఈవెన్ పదహారు పదిహేడు ఏండ్ల పిల్లల నుండి నలభై ఐదు యాభై ఏండ్ల వరకు కూడా పిల్లలకు పెద్దలకు కూడా రాలిపోవడం అనేది గమనించడం జరుగుతూ ఉంది. కాల్షియము తర్వాత విటమిన్ డి అనేది రెండు లోపించినట్టయితేనే ఇవి వస్తూ ఉన్నాయి. వీటిని రాకుండా వాటిని నిరోధించేటందుకు మనం ఏం చేయాలి అంటే, దానికి విటమిన్స్ అంటే పోషక పదార్థాలున్న ఆహారాలను మాత్రమే సేవించాలని మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ఫుడ్ ఫుడ్ అనేది కొంచెం క్వాలిటీ ఫుడ్ తీసుకున్నట్టయితే, అంటే ఫర్టిలైజర్ లేని మార్కెట్లో ఎలాంటి గింజలు దొరుకుతున్నాయో మనం గమనించేసి ఫర్టిలైజర్ లేని గింజలతోటే వంట చేసుకొని మనం తిన్నట్టయితే కూడా మనకు కావలసిన పోషక పదార్థాలు, విటమిన్ విటమిన్స్ ముఖ్యంగా కాల్షియము తర్వాత విటమిన్ డి అనేది ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఫర్టిలైజర్ లేని గింజలు ఏవైతే ఉన్నాయో అదే భోజనానికి వాడాలని మేము కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రెడ్ మీట్ అంటే మాంసాహారులకు రెడ్ మీట్ అంటే ఈ మేక మాంసం కానీ పొట్టేలు మాంసం కానీ ఎక్కువగా తిన్నట్టయితే దాంట్లో కాల్షియము, విటమిన్స్, తర్వాత హ్యూమోగ్లోబిన్ అనేది సమృద్ధిగా ఉంటుంది. అయితే ఈ హ్యూమోగ్లోబిన్ సమృద్ధిగా ఉన్నప్పుడు మిగిలిన యొక్క విటమిన్స్ కూడా ఆటోమేటిక్గా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే రెడ్ మీటే కాకుండా డైలీ ఒక బాయిల్డ్ ఎగ్ నాన్ వెజ్ తినే వాళ్ళకు డైలీ ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకున్న వాళ్ళకు ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. నువ్వులు అనేది వేయించేసి రోజు రెండు చెంచాలు పొద్దున ఒక పదిహేను రోజులు నువ్వులు, పదిహేను రోజులు అవిసె గింజలను కూడా వేడి చేసి పౌడర్ చేసుకొని మనకు విటమిన్ కాల్షియము, విటమిన్ డి అనేది సమృద్ధిగా ఏర్పడుడే కాకుండా దాంట్లో ఉన్నటువంటి పోషక పదార్థాలతోటి ఏవైతే ఎంటికలు ఊడిపోయి అంటే రూట్ కెనాల్ లోపల కావలసిన ఇమ్యూనిటీ బూస్టర్గా స్ట్రెంథనింగ్గా చేసుకుంటూ వాటికి ఎంటికలకు బలంగా చేకూరి అంటే వెంట్రుకలు ఊడిపోవడం కానీ బట్టతల లాంటి కానీ రాకపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అట్లాగే అన్నీ నాన్ వెజిటేరియన్ అయినా వెజిటేరియన్ వాళ్ళకు ఏమి లేవా అని ఒక క్వశ్చన్ అనేది ఉత్పత్తి అవుతూ ఉంది. వారికి ముఖ్యంగా ఈ దానిమ్మ పండ్లు, దానిమ్మ పండ్లు గింజలను అంటే రసం కాకుండా గింజలను రోజు ఒక పండు తీసుకున్నా మనకు దాంట్లో vitamin A, vitamin K, vitamin vitamin calcium, B complex అన్నీ ఉంటాయి. హీమోగ్లోబిన్ కూడా పెంచే ఒక ముఖ్యమైన పోషక పదార్థం దాంట్లో ఉంటుంది. కాబట్టి ఇది నారింజ పండే కాకుండా అనారు, దానిమ్మ పండు, నారింజ పండు లోపల కూడా కావలసినటువంటి కాల్షియము, విటమిన్ సి అనేది సమృద్ధిగా ఉంటుంది. విటమిన్ సి అనేది బాడీ బిల్డప్కు ఉపయోగం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది కానీ, అట్లాగే ఈ సీజన్లో మనకు ముఖ్యంగా ఉసిరికాయలు కావలసినన్ని లభిస్తూ ఉన్నాయి. రోజు ఒక ఉసిరికాయ తీసుకున్నా మీకు కావలసిన పోషక పదార్థాలే కాకుండా దాంట్లో విటమిన్ సి సమృద్ధిగా ఉండడమే కాకుండా బి కాంప్లెక్స్ కూడా సమృద్ధిగా ఉంటుంది. వాటితోటి కూడా రోజు ఒక కాయ నమిలి తిన్నా పర్వాలేదు, లేదా ఉసిరికాయ పచ్చడి చేసుకొని రోజు ఒక కాయ డైరెక్ట్గా మీరు తిన్నా మీకు కావలసిన పోషక పదార్థాలన్నీ దాంట్లో లభిస్తాయి. కాబట్టి ఎలాంటి నష్టం లేకుండా మనకు ఎంతో ఉపయోగకారిగా ఉంటుందని మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఇవి గుమ్మడి గింజలు, వీటిని రోజు ఒక just fifteen to twenty grams నమిలి తిన్నా వీటిలో ఉన్నటువంటి calcium, vitamin D, B complex తోటి కావలసిన పోషక పదార్థాలు అంది మనకు వెంట్రుకలు రాలకుండా ఉపయోగపడడమే కాకుండా బట్టతల అనేది సమస్యే లేకుండా ఉపయోగపడతా ఉంది. కాబట్టి ఈ గుమ్మడి గింజలను జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ తింటే డైలీ ఒక రెండు మూడు నెలలు తినండి, సంవత్సరాలు తిన్నా ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. అట్లాగే ఈ పాండమిక్ సిచ్యువేషన్ లోపల కూడా ఇవి మంచి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తున్నాయి. కాబట్టి ఇమ్యూనిటీ బూస్టర్గా ఉండేటందుకు కూడా మనకు ఆ కరోనాను, ఆ యొక్క వైరల్ క్రిములు మన శరీరంలో సోకకుండా కూడా ఈ గింజలు అన్నీ ఉపయోగపడుతున్నాయి. కాబట్టి వీటిని సేవించాలని మేము చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే ఇవి మెంతులు అందరికీ తెలిసినయేను. ఈ మెంతులను కూడా మనము డైరెక్ట్గా కాకపోయినా దీన్ని పౌడర్ చేసుకొని ఒక చెంచాడు తీసుకున్న ఎంతో అంటే కుదులకు, ఈ రూట్ కెనాల్లో ఉన్నటువంటి రూట్ కెనాల్కు కావలసిన శక్తిని ఇవ్వడానికి కూడా ఇది ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. అట్లాగే ఈ గింజలను ఒక చెంచా నానబెట్టేసి పది పన్నెండు గంటలు నానిన తర్వాత పేస్ట్ లాగా చేసుకొని మనము ఎక్కడైతే ఎంటికలు ఊడాయో ఆ ప్రాంతమందు పెట్టిన వాటిలో ఉన్నటువంటి పోషక విలువలతోటి కూడా జుట్టు రాలకుండా ఉపయోగపడుతుంది. జుట్టు రాలినా కానీ అక్కడ అప్లై చేసినట్టయితే మళ్ళా మొ అవి వెంట్రుకలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ఇది అక్రోట్ అందరికీ తెలిసిందేనో. ఈ అక్రోట్ గింజలు డైలీ ఒక పెద్దవాళ్ళు అయితే ఒక నాలుగు ఐదు, చిన్నవాళ్ళు అయితే ఒకటి రెండు పీసులు రెగ్యులర్గా తిన్నట్టయితే కూడా దీంట్లో ఉన్న పోషక పదార్థాలతోటి మనకి ఎలాంటి నష్టం జరగకుండా ఆ రూట్ కెనాల్లో ఉన్నటువంటి ఆ స్కల్కు మంచి ఉపయోగకారిగా ఉండి వాటికి స్ట్రెంథనింగ్ ఇచ్చేసి కావలసినంత ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేసి మనకు బట్టతల రాకుండా కూడా ఎంతో ఉపయోగకారిగా ఉంటుందని మా ఆయుర్వేదం చెప్తా ఉన్నది. అంటే మందుల తెరువు పోకుండా ఉన్న వంటింట్లో ఉన్నటువంటి పదార్థాలతోటి మీ బట్టతలను రాకుండా వచ్చిన బట్టతలను కూడా తగ్గించుకోవడానికి ఉపయోగకారిగా ఉంటుందని మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఇది త్రిచ్యూప్ అని ఒక క్యాప్సూల్ వాసు కంపెనీ తయారు చేస్తూ ఉంది. ఈ క్యాప్సూల్స్ పొద్దున ఒకటి రాత్రి ఒకటి ఒక ఐదారు నెలలు తీసుకున్న ఆ కుదుళ్ళకు ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. అట్లాగే నీలి భృంగాది తైలం అనేది మా ఆయుర్వేదంలో దొరుకుతూ ఉన్నది. ఆ తైలం కానీ కేశరక్ష ఆయిల్ అనేది సిద్ధ మెడిసిన్, ఈ ఆయిల్ కానీ రెగ్యులర్గా అప్లై చేసినా ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. ఇవన్నీ లేని వాళ్ళు మామూలుగా మంచి కొబ్బరి నూనెను రెగ్యులర్గా అప్లై చేసుకున్న మనకు తలకు ఎంతో ఉపయోగకారిగా ఉండుడే కాకుండా మనకు నిద్ర పట్టడానికి కూడా, అంటే తలకు నూనె రాసినట్టయితే మంచి నిద్రాజనకంగా ఉంటుందని మా ఆయుర్వేదం చెప్తా ఉన్నది. కాబట్టి వీటిని పాటించి మీరు మీ బట్టతలను రాకుండా కాపాడుకునుడే కాకుండా వచ్చిన బట్టతలను కూడా తగ్గించుకోవడానికి ఎంతో ఉపయోగకారిగా ఉంటుందని మేము కోరడం జరుగుతూ ఉంది. జై ధన్వంతరి.